ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కన్యా రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంది? ముందుగా మీ జన్మ నక్షత్రం ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు కానీ, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, చిత్త ఒకటి రెండు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం మీరు చేపట్టిన పనుల్లో అవరోధాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా సరే అవసరానికి ధనం అందుతుంది. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉండడానికి అవకాశాలున్నాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులతో వ్యవహారాల గురించి చర్చలు చేస్తారు. వారం మధ్యలో ఒక సంఘటన ఆశ్చర్యానికి కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి రావడానికి అవకాశం ఉంది. వ్యాపారాల్లో ఆలోచించి పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. ఉద్యోగాల్లో అధికారులతో అప్రమత్తంగా ఉండవలసిన సమయం. చిన్న తరహా పరిశ్రమలు అనుకూల వాతావరణంగా ఉంటాయి. వారం ప్రారంభంలో బంధువర్గం వారితో వివాదాలు కలగడానికి అవకాశం ఉంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా వరకు మంచిది. మొత్తం మీద ఈ కన్యారాశి వారికి ఈ వారం సామాన్యంగా ఉంటుంది. ఇంకా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండాలంటే వీరు మేధా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.